హలో నమస్తే. hidma encounter సంచలనం సృష్టించింది. హిడ్మా మావోయిస్టులకు సంబంధించిన కీలకమైన నేతగా ఉన్నారు. హిడ్మా అనేక ఆపరేషన్స్లో ఇప్పటికే పార్టిసిపేట్ చేశారు. ఆయన నేతృత్వంలో పోలీసులపైన, సిఆర్పిఎఫ్ జవాన్లపైన గతంలో అనేక దాడులు జరిగాయి. అనేక రాష్ట్రాల్లో, ఈ ప్రధానంగా దక్షిణాది రాష్ట్రాల్లో ఆయన పైన పలు రివార్డులు కూడా ఉన్నాయి. అనేక కేసులు హిడ్మా పైన ఉన్నాయి. హిడ్మా మోస్ట్ వాంటెడ్గా ఉన్నారు పోలీసులకి, కేంద్ర బలగాలకు కూడా. నవంబర్ ముప్పై లోపు హిడ్మా లేకు హిడ్మాని లేకుండా చేస్తామంటూ ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ప్రకటనలు చేస్తోంది. ఆపరేషన్ కగార్ పేరుతో మావోయిస్టుల నిర్మూలన కార్యక్రమాన్ని చేపడుతున్నామంటూ ఓపెన్గానే కేంద్ర హోంశాఖ మంత్రి చెప్తూ వస్తున్నారు. మావోయిస్టుల నిర్మూలన పేరుతో చేపట్టిన ఆపరేషన్ కగార్లో వందల మంది మావోయిస్టులు కేవలం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోనే ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి చూస్తున్నాం. అనేక మంది ఎన్కౌంటర్ల పేరుతో ప్రాణాలు కోల్పోతే వందల మంది పోలీసులకు లొంగిపోవడం కూడా చూస్తున్నాం. మావోయిస్టు ఉద్యమం ప్రారంభం తర్వాత అనేక మంది కీలకమైన నాయకులు, అగ్రనాయకులు లొంగిపోయిన సంవత్సరంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాన్ని చూడొచ్చు. అయితే హిడ్మా అనూహ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మారేడుమిల్లి ప్రాంతంలో ఎన్కౌంటర్లో హతమవడం అనేది ఆశ్చర్యం కలిగించింది. ఆయన ఆయన సహచరితో పాటు ఇక్కడ ఎన్కౌంటర్లో చనిపోయినట్లుగా పోలీసులు ప్రకటించారు. ఆయన మరణించిన తర్వాత విజయవాడ ప్రాంతంలో మరికొంతమంది మావోయిస్టులు తలదాచుకున్నారు అంటూ వాళ్ళని రౌండప్ చేసి వాళ్ళని కూడా పోలీసులు అరెస్ట్ చేయడం చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో భారీ కుట్రకు తెరలేపారు. ఆంధ్రప్రదేశ్లో భారీ దాడులకు ప్లాన్ చేశారు కాబట్టి దానికి సంబంధించిన సమాచారాన్ని పోలీసులు పసిగట్టి ఈ ఎన్కౌంటర్ చేశారు. ఈ ఎన్ వాళ్ళని లొంగిపోమని పిలిచినప్పటికీ, లొంగిపోమని కోరినప్పటికీ వాళ్ళు ముందుకు రాలేదు కాబట్టి ఎన్కౌంటర్ చేయాల్సి వచ్చింది. లాంటి మూడు దశాబ్దాలుగా వింటున్న మాటలే ఇక్కడ కూడా విన్నాం. అయితే ఓ పక్క ఆయన శ్రీలంకకు వెళ్ళడం కోసం ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రయత్నం చేస్తున్నారని చెప్తున్నారు. మరోపక్క ఆంధ్రప్రదేశ్లో భారీ దాడులకు సంబంధించి ఏర్పాట్లు చేశారు అనే అనే వార్తలు కూడా ప్రభుత్వం వైపు నుంచి లీకులుగా చూస్తున్నాం. అయితే మొత్తం వ్యవహారం పైన అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. hidma encounter అనేది ఆయన పట్టుకొచ్చి కాల్చి చంపారా అనే అనుమానాలకు తావిస్తోంది. కాబట్టి మొత్తం వ్యవహారం పైన న్యాయ విచారణ జరపాలి అని కమ్యూనిస్ట్ పార్టీలు డిమాండ్ చేస్తున్నాయి. సిపిఐ రాష్ట్ర కార్యదర్శిగా ఉన్న ఈశ్వరయ్య, అలాగే సిపిఐ ముఖ్య నేత రామకృష్ణ, మరికొంతమంది కమ్యూనిస్ట్ పార్టీలకు సంబంధించిన నాయకులు ఈ ఎన్కౌంటర్ పైన అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. పౌర హక్కుల సంఘాలకు సంబంధించిన వాళ్ళు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. కేవలం మావోయిస్టులు మాత్రమే చనిపోవడం, అక్కడ ఎన్కౌంటర్ జరిగింది అనే దానికి సంబంధించిన ఆనవాళ్ళు కనపడకపోవడం, ఎన్కౌంటర్లో వాళ్ళని తీసుకు అక్కడ తీసుకొచ్చి పట్టుకొచ్చి వాళ్ళని హింసించి చంపారు లాంటి అనుమానాలు కూడా బలపడుతున్నాయంటూ పౌర హక్కులకు సంబంధించిన నేతలు చెప్తున్నారు. ఈ మొత్తం వ్యవహారం పైన న్యాయ విచారణ చేయాల్సిన అవసరం ఉంది అని చెప్తున్నారు. న్యాయ విచారణ చేసి ఏం జరిగింది, ఎలా జరిగిందో కూడా తేల్చాల్సిన అవసరం ఉంది అంటూ చెప్తున్నారు. వందల మంది మావోయిస్టులు ఈ ఏడాది కాలంలోనే చనిపోయిన నేపథ్యంలో చాలా చోట్ల ఈ తరహా న్యాయ విచారణ డిమాండ్లు వచ్చినప్పటికీ ప్రభుత్వం ఎక్కడా పట్టించుకోలేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన ఎన్కౌంటర్ పైన ఆంధ్రప్రదేశ్ సంబంధించిన రాజకీయ పార్టీలు ప్రధానంగా స్పందిస్తున్నాయి, న్యాయ విచారణ చేయాలని కోరుతూ ఉన్నాయి.
ఓ పక్క మావోయిస్టులు మేం చర్చలకు సిద్ధంగా ఉన్నామంటూ అఫీషియల్గా అధికారికంగా ప్రకటన రిలీజ్ చేసిన తర్వాత ఓ డెమోక్రటిక్ సర్కారు, ప్రజాస్వామ్య ప్రభుత్వం ప్ర చర్చలు జరపకుండా ఈ రకంగా ఎన్కౌంటర్లు చేసుకుంటూ పోవడం ఏంటి? చర్చలకు మేము ముందుకు వస్తామంటూ వాళ్ళు ప్రకటన చేసిన తర్వాత కూడా ప్రభుత్వం వైపు నుంచి ఇనిషియేషన్ ఎందుకు లేదు? ప్రజాస్వామ్యంలో చర్చల ద్వారానే సమస్యల పరిష్కారం చేయాలి తప్ప హింసా మార్గంలో కాదు కదా. అలాంటప్పుడు ఎందుకు మావోయిస్టుల పట్ల ప్రభుత్వం ఈ రకంగా వ్యవహరిస్తోంది? ఆపరేషన్ కగార్ పేరుతో దేశ పౌరులపైనే యుద్ధం చేస్తున్నట్లుగా కేంద్ర ప్రభుత్వం బిహేవ్ చేస్తే ఎట్లా? కేంద్ర ప్రభుత్వం మావోయిస్టుల వైపు నుంచి మేము చర్చలకు సిద్ధంగా ఉన్నామనే ప్రకటన వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం నుంచి ఉన్న ఇనిషియేషన్ ఏంటి? కేంద్ర ప్రభుత్వం తీసుకున్న చర్యలు ఏంటి? కేంద్ర ప్రభుత్వం ఆ దిశగా వేసిన అడుగులేంటి? అంటే కేంద్రానికి ప్రజాస్వామ్య పద్ధతిలో చర్చలు జరిపే ఆలోచన లేదా? చర్చలు జరపాలనుకోవట్లేదా? ప్రజలకు సంబంధించిన వాళ్ళకి సంబంధించిన వాయిస్ ఏంటి? వాళ్ళకి సంబంధించిన ఎజెండా ఏంటి? వాళ్ళు ఏమనుకుంటున్నారు? వాళ్ళకి సంబంధించిన వాళ్ళు వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న సమస్యలు ఏంటి? వాళ్ళు పరిష్కారం చేయాలనుకుంటున్న సమస్యలు ఏంటి? కనీసం వాటిని వినే పరిస్థితిలో కూడా ప్రభుత్వం లేకపోవటం ఏంటి? పక్క దేశాలతో చర్చలు జరుపుతున్నారు, ఉగ్రవాదులతో చర్చలు జరుపుతున్నారు, మన శత్రు దేశాలతో చర్చలు జరుపుతున్నారు, మనపై దాడులు చేసిన వాళ్ళపై చర్చలు జరుపుతున్నారు. బట్ ఈ భూమిపుత్రులుగా ఉన్న వాళ్ళు, ఈ దేశానికి సంబంధించిన వాళ్ళు, ఈ దేశం బాగుండాలని కోరుకుంటున్న వాళ్ళు, ఈ దేశానికి సంబంధించిన ఈ పీడిత ప్రజలకు సంబంధించిన అనేక సమస్యల గురించి పోరాటం చేస్తున్న వాళ్ళు, వాళ్ళు మేము చర్చలకు సిద్ధంగా ఉన్నామని చెప్పిన తర్వాత కూడా ప్రభుత్వం ఆ దిశగా ఆలోచించకపోవడం సరైంది కాదు. ప్రభుత్వం చర్చలకు సిద్ధంగా ఉన్నామని చెప్పిన తర్వాత కూడా వాళ్ళతో చర్చించకుండా ఎన్కౌంటర్ల పేరుతో ముందుకెళ్తుంది అంటే అనుమానాలు కలుగుతున్నాయి. కాబట్టి దీనిపైన పూర్తి స్థాయిలో న్యాయ విచారణ జరపాలి అనే డిమాండ్ కమ్యూనిస్ట్ పార్టీల వైపు నుంచి, ప్రజా సంఘాల వైపు నుంచి, మేధావుల మేధావుల వైపు నుంచి వస్తుంది. సో సుమోటోగా కోర్టులు ఏమైనా తీసుకుంటాయా? దీన్ని పైన న్యాయ విచారణ జరిపించడానికి సంబంధించి ప్రభుత్వం ఏమైనా ముందుకు వస్తుందా చూడాల్సి ఉంది.